Hi అండి, ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు చేసుకునే రెండు రకాల దోస రెసిపీస్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. 10-10 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దోశలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి.
ఇంకా లేట్ చేయకుండా ఈ జొన్న దోశని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. పావు కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదేండి ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఇది మొత్తం ఒకసారి చేతితో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక కప్పు వాటర్ని వేసుకొని ఈ వాటర్ మొత్తం పిండిలో కలిసే విధంగా ఉండలేమీ లేకుండా చేత్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఒకేసారి వాటర్ వేయకుండా ముందు ఒక కప్పు వాటర్ని వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలిపిన తర్వాత ఇందులోకి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి 3 కప్పుల దాకా వాటర్ పడతాయండి. 3 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఈ వాటర్ పిండి అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. మనకి జొన్న దోశను ప్రిపేర్ చేయడం కోసం పిండి ఇలా లూజ్ లూజ్గానే ఉండాలండి. ఇలా కలిపిన పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని 2 నిమిషాలు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలను వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే చక్కగా ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కొత్తిమీర అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకోండి. ఈ చట్నీని మీరు కావాలంటే పోపు దినుసులు ఏమీ వేయకుండా చక్కగా దోశలోకి వేసుకోవచ్చు. నేనైతే ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని ఇలా చట్నీలోకి వేసుకొని కలుపుకుంటున్నానండి. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం జొన్న దోశని ప్రిపేర్ చేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత పిండి కూడా చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ గరిటతో బాగా కలుపుకోవాలి. మనం దోశ వేసే ప్రతిసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకొనే దోశను వేసుకోవాలండి. పిండి మొత్తం అడుక్కు ఉండిపోయి వాటర్ పైకి తేలుతాయండి. మనం పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని దోశను వేసుకుంటేనే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దోశలు వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ప్యాన్ మీద రుద్దుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పిండి మొత్తాన్ని ప్యాన్ మీద వేసుకోవాలి.
మనం ప్యాన్ని అటు ఇటు జరుపుకుంటూ దోస మొత్తం కాలే విధంగా కాల్చుకోవాలండి. మనం మిడిల్లోకే ఉంచితే మిడిల్లోనే ఫ్రై అవుతుంది, కానీ దోస అంతా ఈవెన్గా దోస మొత్తం కాలాలి అంటే ప్యాన్ని అటు ఇటు జరుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ జొన్న దోస కాలటానికి కొంచెం టైం పట్టిద్దండి. ఈ దోస పైన ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోండి. ఇలా దోస మొత్తం కాలిన తర్వాత ఈ దోశని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే అండి. మిగిలిన దోశలను కూడా ఇలా హ్యాపీగా మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీలో ఎంతమందికి ఈ healthy dosa రెసిపీ నచ్చిందో కామెంట్ చేయండి.
బ్రెడ్ దోశని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. నేనైతే బ్రెడ్కి చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేయకుండా దోశల్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఈ బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని అయినా దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బ్రెడ్కి బ్రౌన్ పార్ట్ తీసేయడం వల్ల దోశ పిండి కొంచెం తెల్లగా ఉంటుందండి. అదే బ్రౌన్ పార్ట్ ఉంచుకొని చేసుకోవడం వల్ల కొంచెం కలర్ చేంజ్గా ఉంటుంది, అంతే, అంతకుమించి ఏం డిఫరెన్స్ ఉండదు. బ్రెడ్ ముక్కలన్నింటినీ చిన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పెట్టుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బాగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. ఒక పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఒకేసారి వాటర్ని యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కదా, మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఈ బౌల్లోకి వేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం దోస పిండిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను సోడా ఉప్పును వేసుకోవాలి. సోడా ఉప్పును వేసుకోవటం వల్ల పిండి కొంచెం పులుస్తుందండి. నెక్స్ట్ ఈ పిండిని బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోండి. దోశలు వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి టిష్యూతో ప్యాన్ మొత్తాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ మీద ఒక గరిటె పిండిని వేసుకొని వీలైనంత పలచగా దోశను వేసుకోవాలి. దోశను వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకోవాలి. దోశ వేసాక గ్యాస్ హై ఫ్లేమ్కి టర్న్ చేసుకోవాలి. దోశ కొంచెం కాలాక దానిపైన ఆయిల్ని వేసుకోవాలి. దోశ ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకు తిప్పాక ఇంకొక 2 నిమిషాలు దోశని బాగా కాల్చుకోవాలి.
Dosa రెండో వైపు కూడా కాలాక పక్కకు తీసేసుకోవాలి. మనం dosa పిండి లేకుండా చాలా ఈజీగా చాలా టేస్టీగా బ్రెడ్ దోశని ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ టైం మీరు దోశలు వేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.